Praise the Lord, good morning. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి 37వ కీర్తన 8వ వచనం. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతకరమైనటువంటి రీతిలో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ యొక్క మాటలు ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరం. ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము. కోపము ఏం చేయాలి అంటే మానాలి. అంటే చాలామంది ప్రతి చిన్న విషయానికి కోప్పడతా ఉంటారు, ప్రతి చిన్న విషయానికి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుంది అంటే మనశ్శాంతిని కోల్పోతూ ఉంటాం. చాలా సందర్భాల్లో ప్రతి చిన్న విషయానికి కోప్పడ్డంను బట్టి మనశ్శాంతి అనేది మన జీవితంలో లేకుండా చేస్తుంది. అంటే మనం ఏమి చేయాలి? కోపపడకుండా ప్రతి విషయం అందు కూడా మనల్ని మనము కంట్రోల్ చేసుకుంటూ ముందుకు కొనసాగించబడాలి. ఒకవేళ కోపడుతుంటున్నావా, ఒకవేళ ఆ కోపం ఉన్నా కూడా సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు మాత్రమే నీ కోపం ఉండాలి. తదుపరి నీ కోపము చల్లారిపోవాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఒక కుటుంబంలో ఇద్దరు భార్యాభర్తలు ఎవరైనా గొడవ పడ్డారనుకోండి, గొడవ పడినటువంటి తర్వాత రోజుల రోజులు మాట్లాడుకోకుండా ఉంటారు. అవునా అండి? రోజులు తరబడి మాట్లాడకుండా కుటుంబంలో అదే రకంగా ఉండిపోతూ ఉంటారు. దీన్ని బట్టి సమాధానాన్ని అనేది కోల్పోతూ ఉంటాం. అయితే కోపం వచ్చినప్పుడు, ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవలు జరిగినప్పుడు, ఘర్షణలు ఏర్పడినప్పుడు ఆ యొక్క కోపాన్ని మనము కంట్రోల్ చేసుకుంటూ సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం లోపలే ఆ యొక్క సమస్య అంతా కూడా సాల్వ్ అయ్యేలాగున కోపాన్ని అంతటిని కూడా విడిచిపెట్టాలి. దేవుని మాటలు సెలవిస్తా ఉన్నాయి. క్రైస్తవ జీవితంలో ఈ మాటలు చాలా అవసరమైనవి. ఎప్పుడైతే కోపడతా ఉంటామో అప్పుడు మన జీవితంలో నెమ్మది ఉండదండి. ఎప్పుడైతే కోపడుతూ ఉంటామో మనకి మనశ్శాంతి అనేది లోపిస్తా ఉంటది, సంతోషం అనేది లోపిస్తా ఉంటది. ప్రతి విధమైనటువంటి నెగిటివిటీ అంతా కూడా మన చుట్టూనే ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆత్మపూర్ణులమై మనం ఉండాలి. దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి మనము ప్రతి విషయంలో సంతోష సమాధానాలతో ముందుకు కొనసాగించబడాలి. కాబట్టి కోపాన్ని విడిచిపెట్టి ఆగ్రహాన్ని విడిచిపెట్టినప్పుడు ఇదంతా కీడుకు కారణమవుతుంది. కోపము, ఆగ్రహము ఇవన్నీ కూడా ఏమవుతాయి అంటే కీడుకు కారణమవుతాయి. కాబట్టి వీటన్నిటిని కూడా విడిచిపెట్టి దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క సంతోష సమాధానాల చేత మనం అందరం కూడా నింపబడిదుము గాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం.
సర్వాధికారి సర్వోన్నతుడమైన యేసయ్య, మీ ఘనమైన శ్రేయస్కరమైన నామమును బట్టి వందనాలు తెలియజేస్తున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. కృపలో మీరు సహాయం చేయండి. చక్కటి ఆరోగ్యంలో చేత మీరు నింపి బలపరిచి స్థిరపరచమని, ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.